blouse కుట్టిన తర్వాత వేసుకున్న తర్వాత నడుము దగ్గర లేసుకొని ఉంటుంది అనేసి అంటున్నారు కదా. సో అలా రాకుండా ఉండాలి, అలాగే మళ్ళీ ముడతలు అనేది లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ ను ఫాలో అవుతూ మీరు blouse cutting అనేది చేశారంటే పర్ఫెక్ట్ అయితే కూర్చుంటది. అలాగే ఫ్రంట్ సైడ్ కూడా మనకు లూజ్ లేకుండా బాగా టైట్ కూర్చోవాలన్నా ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్ అయితే blouse అయితే కుదురుకుంటది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఇది blouse అనమాట. ఇది ఒరిజినల్ blouse, మనకి మనకి ఇది ఒరిజినల్ blouse. సో దీనికి వచ్చేసి లైనింగ్ ఇది అనమాట. ఇది వచ్చేసి లైనింగ్ అయితే మనకు పాలిస్టర్ లైనింగ్ ఇచ్చారండి. పాలిస్టర్ లైనింగ్ మన నీళ్ళలో వేయాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు వచ్చేసి ఇది ఆల్తీ blouse. సో ఈ ఆల్తీ blouse ను ఇట్లా మనకు ఫస్ట్ మనకు ఆల్తీ blouse వచ్చినప్పుడు ఫస్ట్ నేను చెప్తాను కదా, నెక్ చిన్న నెక్క పెద్ద నెక్ అనేది కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని సాఫీగా ఇలా పెట్టేసుకొని పైన భుజం పైన కుట్టు కానుంచి కింద ఉంది కదా, కింద మనకు రౌండ్ తిరిగిన దగ్గర కింద నెక్ ఎంతవరకు ఉందో అంతవరకు ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఎంత వచ్చిందో ఒకసారి కొలుచుకోండి. సో నాకు ఇక్కడ వచ్చేసి తొమ్మిది అనమాట. కానీ వీళ్ళు blouse పొడవు అయితే పెంచమని చెప్పారు. సో అందుకోసం వచ్చేసి blouse పొడవు మొత్తం పెంచిన తర్వాత అది డీప్ నెక్ నార్మల్ నెక్ అనేది ఒకసారి చూపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి నేను ఒక వన్ ఇంచెస్ మీద పెంచమని చెప్పారు. మామూలుగా ఒరిజినల్ blouse కంటే ఒక వన్ ఇంచ్ మీద పెంచాలంట. సో పెంచిన తర్వాత మనకు డీప్ నెక్ నార్మల్ నెక్ అనేది చెప్తాను. సో ఇప్పుడు వచ్చేసి మనకి కింద ఎక్కువ తక్కువ ఉంటే కంపల్సరీగా తీసేసుకోవాలి. చాలా మంది ఇందాక చెప్పాను కదా నడుము దగ్గర లేసుకొని ఉంటుంది అనేసి. సో అందులో ఇది ఒక టిప్ అనమాట, కంపల్సరీగా కింద అనేది కటింగ్ అనేది చేయండి. సో తర్వాత వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ మొత్తం కటింగ్ చేసిన తర్వాత ఒక టిప్ అనేది చెప్తాను. కింద మనకు లేచినట్టుగా లేకుండా అలాగే సైడ్లకు ముడతలు లేకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అనేది చెప్తాను. సో ఇప్పుడు వచ్చేసి blouse అనేది ఇలా తిరిగి చేసేయండి. ఆల్తీ blouse ను ఇలా తిరిగి చేసి ఇక్కడ కింద కొలుచుకోవాలన్నమాట. కింద ఇది ఎన్నో సైజ్ అనేది ఒకసారి చూసుకోవాలి. సో నాకు ఇక్కడ వచ్చేసి పద్దెనిమిది సైజ్ అనమాట, అంటే మనకు పద్దెనిమిది ఇంచులు వచ్చింది. సో పద్దెనిమిది ఇంచులని ఇట్లా సగం చేసుకుంటే ఎంతైతే వస్తుందో అంతే ఇక్కడ మన కింద అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇది మనకు చెస్ట్ మార్కింగ్ అనమాట. సో నాకు వచ్చేసి పద్దెనిమిదిలో సగం ఎంత, తొమ్మిది ఇంచులు. ఈ తొమ్మిది ఇంచుల్ని ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నా. మనము ఇది చెస్ట్ మాత్రమే కొలుచుకున్నామండి. సో మనము మొత్తం blouse మొత్తము మార్కింగ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ మొత్తం మార్కింగ్ చేసిన తర్వాత నడుము అనేది కొలుచుకుందాం, ఓకేనా. ఇప్పుడు చాలా ఈజీ మెథడ్లు మీకు షోల్డర్ సంఖ్య ఎంత పెట్టాలనేది చెప్తాను. చాలా ఈజీ అయితే ఉంటది. సో కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఇంకా చాలా చాలా ఈజీ అయితే ఉంటుంది అనమాట. సో ఒక్క ఒక్కసారి మెథడ్లో మీరు కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి చూడండి, పర్ఫెక్ట్ అయితే కుదురుతుంది. మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా చూపిస్తాను. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి టైట్ ఫిట్టింగ్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేశాను. అలాగే మనకు ఫ్యూచర్లో లా అయితే కుట్టుకోవడం కోసం ఒక మార్కింగ్ అయితే చేశాను అనమాట. రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి పైన ఆల్తి blouse భుజం పైన కుట్టు కానించి నడుము దగ్గర కింద వరకు ఎంత ఉందో పొడవు ఒకసారి చూసుకోవాలి. సో ఒకసారి టేప్ ఇలా పెట్టేసుకొని చూద్దాము. పైన భుజం పైన కుట్టు కానుంచి ఈ విధంగా పైన భుజం పైన కుట్టు కానుంచి ఇలా కిందికి అయితే చూస్తున్నాను. నాకు వచ్చేసి ఇది పదమూడు పదమూడున్నర ఉందండి. మనం వచ్చేసి పద్నాలుగు ఇంచులు తీసుకున్నాము, ఎక్కువ ఒక అర్ధ ఇంచు తీసుకున్నాము. మరి వీళ్ళ వీళ్ళైతే ఒక వన్ ఇంచ్ అయితే పెంచమని చెప్పారు, కానీ వన్ ఇంచ్ పెంచితే మళ్ళీ వాళ్ళకి కింద ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. సో వాళ్ళ హైట్ను వాళ్ళ పర్సనాలిటీని బట్టేసి మనం పెట్టుకుంటే సరిపోతుంది. సో నేను ఆ మనిషిని చూశాను కాబట్టి నేను నాకు అర్ధ ఇంచు మాత్రమే పెడుతున్నాను. సో వాళ్ళు వాళ్ళు చెప్పినట్టుగా మనం చేయ చేయాలనేది ఉంటుంది. కానీ ఏంటంటే నేను మనిషిని చూశాను కదా, వాళ్ళు మసులుగా చెప్తూ ఉంటారు, వాళ్ళకి తెలియదు కదా, మనం టైలర్స్ మనం చెప్పాలి, మనం కుట్టాలన్నమాట. సో చూడండి ఇక్కడ వచ్చేసి blouse పొడవు వచ్చేసి నేను పద్నాలుగు ఒరిజినల్ తీసుకున్నాను. ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని పొడవు మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ నెక్ ఎంత అనేది ఈడ తెలుసుకుందాము. సో నేను మీకు ఇందాకలా నేను డీప్ నెక్ నార్మల్ నెక్ అనేది చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి నెక్ కింద ఎంత ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మనం నడుము పట్టి జాయింటింగ్ చేసుకుంటాం కాబట్టి ఒక అర్ధ ఇంచ్ చేసి ఇక్కడ మార్కింగ్ అనేది చేయండి. అక్కడ కానుంచి మనకి ఇప్పుడు కొలుచుకుంటే ఎంత వచ్చింది, నాలుగు ఇంచులు అయితే వచ్చింది. ఈ నాలుగు ఇంచులు ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను. మళ్ళీ ఒక పావు ఇంచ్ చేసి ఇక్కడ పైన మార్కింగ్ అయితే చేస్తున్నా. పావు ఇంచు పావు ఇంచు అయితే గోటుకు వేసుకోవాలి. గోటు వేసే పాటు అయితే కనుక పావు ఇంచు తీసుకోవాలన్నమాట. హెమ్మింగ్ చేసుకునే పాటు అయితే కనుక అర్ధ ఇంచు అనేది తీసుకోండి. సో చూడండి ఇక్కడ మనకు మీకు టోటల్ గా ఈ లూజ్ మీద ఆధారపడి ఉంటుంది, ఈ చెస్ట్ లూజ్ మీదనే ఆధారపడి ఉంటుంది. ఒకసారి చూడండి, చెస్ట్ కుట్ల కోసం మొత్తం కలిపేసి మీకు ఈజీ మెథడ్ చెప్తున్నా. నాకు మొత్తం వచ్చేసి రెండు పదకొండు ఇంచులు అయితే వచ్చింది. పదకొండులో సగము ఐదున్నర అనేది మన షోల్డర్ కోసం అయితే తీసుకుంటాం. కానీ ఇది మనకు డీప్ నెక్ blouse అయితే మన షోల్డర్ అనేది కొంచెం అర్ధ ఇంచు అని తగ్గించే వేసుకోవాలి. సో ఈజీ మెథడ్ చెప్తున్నా చూడండి, చెస్ట్ కు తొమ్మిది ఇంచులు వచ్చింది. తొమ్మిది ఇంచులకు రెండు ఇంచులు అనేది కలుపుకొని మొత్తం మనకు పదకొండు ఇంచులు అయితే వచ్చిందనమాట. ఫ్యూచర్ అలా అయితే కుట్లు కోవటం కోసం కలుపుకున్న కుట్లతో సహా కలుపుకుంటే రెండు ఇంచులు మొత్తం, అప్పుడు మనకు పదకొండు ఇంచులు, పదకొండు ఇంచుల సగము ఐదున్నర షోల్డర్ కోసం అయితే తీసుకున్నాము. సో ఐదున్నర షోల్డర్ కోసం తీసుకున్నాం కదా, కానీ ఇది మనకు డీప్ నెక్ అనమాట. అంటే తొమ్మిదిన్నర కంటే ఎక్కువ ఉన్న, తొమ్మిది తొమ్మిదిన్నర కంటే రెండు గీతలు ఎక్కువ ఉన్నా సరే మనకు డీప్ నెక్ అనమాట. సో ఓకేనా, ఇప్పుడు వచ్చేసి ఇది డీప్ నెక్ blouse కాబట్టి మనకు షోల్డర్ లో నుంచి ఒక అర్ధ ఇంచ్ అనేది తగ్గించేస్తున్నాను. ఓకేనా, అర్థమైందా? ఇప్పుడు వచ్చేసి మనం ఫ్యూచర్ లో లావైతే కుట్టుకోవటం కోసం రెండు ఇంచులు తీసుకుంటాం చూడండి. అప్పుడే మనము దాంతోనే మనము రెండించుల కంటే తక్కువ తీసుకున్నాం అనుకోండి, ఆ ఈ మెథడ్ ని ఫాలో అవ్వద్దండి. రెండించుల కంటే తక్కువ తీసుకుంటే ఈ మెథడ్ ని ఫాలో అవ్వద్దండి. ఓన్లీ చెస్ట్ లూజ్ ప్రకారంగా కొలిచేసుకొని మీకు ఇంతకుముందు వీడియోస్లలో చెప్పాను కదా, ఆ విధంగా అయితే షోల్డర్ మార్కింగ్ చేసుకోండి. రెండించులు కలుపుకుంటేనే మనము షోల్డర్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను ఒక ఐదున్నర దగ్గర అందాజుగా ఐదున్నర దగ్గర అయితే కనుక ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఈ మార్కింగ్ మనకు పర్ఫెక్ట్ గా ఆల్తీ blouse ప్రకారంగా సంక రౌండ్ అనేది తిరుగుతుందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. అంటే మన చెస్ట్ మార్కింగ్ అలాగే సంక మార్కింగ్, సంక కుట్టు ఉంటుంది కదా టైట్ ఫిట్టింగ్ కుట్టు, అది కరెక్ట్ గా వచ్చిందా లేదా ఒకసారి చూసుకుంటే తెలిసిపోతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి రౌండ్ తిరిగే దగ్గర ఒకటిన్నర పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి నేను ఐదున్నర తీసుకున్నా. ఈ ఐదున్నరలో సగము మూడుకు రెండు గీతలు తక్కువ అనమాట. అక్కడ నుంచి ఇట్లా మార్క్ చేసుకొని అక్కడ నుంచి రౌండ్ షేప్ అనేది తీసేసుకున్నా. కరువు స్కేల్ అందరి దగ్గర ఉండదండి. సో అందుకోసం వచ్చేసి కరువు స్కేల్ లేకుండానే మీకు చూపిస్తున్నాను ఏ విధంగా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలనేది.
ఇప్పుడు వచ్చేసి ఆల్తీ blouse చెయ్యి తిరిగి చేసుకొని పైన భుజం పైన కుట్టు కానుంచి ఇక్కడ మనకు టైట్ ఫిట్టింగ్ కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ ఇక్కడ నుంచి పైన ఎంతైతే కుట్టుకుంటామో అర్ధ ఇంచు వదిలేసుకొని అక్కడ నుంచి మనం ఎంతైతే కుట్టుకుంటామో అంత చేసుకోవాలి. చూడండి నాకు వచ్చేసి ఇది సరిపోలేదనమాట. ఇంకొకసారి చూపిస్తా చూడండి. పైన భుజం పైన కుట్టు కానుంచి ఈ విధంగా ఎంతైనా కుట్టుకుంటే అంతైనా కుట్టుకుంటే నాకు తక్కువైందనమాట. అంటే మనకు చెస్ట్ భాగానికి దానికి మ్యాచ్ అవ్వలేదు. సో అందుకోసం వచ్చేసి కొంచెం పైకి అయితే మార్క్ చేసుకుందాం. పైకి మార్క్ చేసుకుంటే నాకు టోటల్గా వచ్చేసి ఫైవ్ హ్యాండ్ ఆర్మ్ లెంత్ వచ్చేసి నాకు ఐదు ఇంచులు అయితే వచ్చిందనమాట. సో ఐదు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు చక్కగా ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాము. ఇంకా కింది మార్కింగ్ కాదండి, పై మార్కింగ్. ఇది కూడా మనకు సెట్ అవుతుందా లేదో చెక్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇప్పుడు సెంటర్ దగ్గర ఒకటిన్నర అనేది ఇప్పుడు మన కింద మార్కింగ్ చేసినది వదిలేసేయాలి. మళ్ళీ పైన అనేది ఒకటిన్నర దగ్గర మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ ఐదున్నరలో సగం, ఐదులో సగం ఎంత రెండున్నర, ఆ రెండున్నర దగ్గర మార్కింగ్ చేసుకుని ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఆల్తీ blouse అనేది తీసుకొని సంగ దగ్గర నుంచి పైన భుజం పైన కుట్టు కానించి ఇక్కడ సంగ దగ్గర టైట్ ఫిట్టింగ్ ఉంటుంది కదా, అక్కడ వరకు ఈ విధంగా కొలిచి చూసుకోవాలి. మనం ఎంతైతే కుట్టుకుంటామో అంతేనా వదిలేసుకుంటూ ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి నాకు ఈ చెస్ట్ మార్కింగ్ కరెక్ట్ అయితే మ్యాచ్ అయిపోయింది అనమాట. సో ఈ విధంగా మ్యాచ్ అయితేనే మనకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందండి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనకు నెక్ ఎంత తీసుకోవాలి అంటే ఈ blouse వాళ్ళకి వచ్చేసి నెక్ వచ్చేసి రెండు ఇంచులు అనేది తీసుకుంటే సరిపోతుందండి. సో ఇప్పుడు వచ్చేసి మనకి కింద వచ్చేసి పైన రెండు ఇంచులు తీసుకున్నప్పుడు కింద రెండున్నర తీసుకుంటే రౌండ్ అనేది బాగా వస్తుంది అనమాట. పైన రెండు కింద రెండు తీసుకుంటే నెక్ అనేది మూసేసినట్టుగా వస్తుంది, బాగా బ్రాడ్గా రాదు. సో అందుకోసం వచ్చేసి పైన రెండు తీసుకుంటే కింద రెండున్నర అనేది తీసుకోండి. ఓకేనా. ఇప్పుడు భుజం చూడండి కరెక్ట్గా అయితే సరిపోయింది. చూసారు కదా, అందాజుగా మార్కింగ్ చేసినా మనకు కరెక్ట్గా అయితే సరిపోయింది. ఆల్తీ blouse తో అయినా చెక్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఎక్కువ శాతం ఆల్తీ blouse తోనే చెక్ చేస్తాను, కానీ కస్టమర్ blouse వచ్చేసి నేను డైలీ కస్టమరే కాబట్టి నేను అందాజుగా అయితే పెట్టేస్తున్నా. అసలు మీకు వీడియో చూపించడానికి నేను ఇది మొత్తం కొలతలు అయితే చూపిస్తున్నాను. లేదంటే కనుక ఈ యొక్క blouse వచ్చేసి నేను అందాజుగానే కటింగ్ చేసేస్తాను, ఎందుకంటే ఈ బ్లౌజెస్ ఎన్నో కుట్టింటా నేను. సో చూడండి ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ అయితే టోటల్గా అయితే మార్కింగ్ అయితే చేసాము. ఇప్పుడు మార్కింగ్ చేసిన తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ నడుము అనేది కొలుచుకోవాలి. బ్యాక్ పార్టే కాదు, టోటల్ నడుము మొత్తం అంటే ఉక్సుల పట్టి కా నుంచి కాజా పట్టి వరకు మొత్తం టోటల్ గా నడుము ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ కాజా పట్టి అనేది వదిలేసేయండి. అక్కడ నుంచి ఇలా టేప్ తోటి కొలిచి చూడండి. చూడండి ఎంత వచ్చింది మనకి, ముప్పై ఇంచులు అయితే వచ్చింది. ఈ ముప్పై ఇంచులని మనం నాలుగు భాగాలు చేసుకోవాలంటే టేప్ని ఇట్లా మడతలు వేసేసుకుంటే మనకు నాలుగో భాగం అనేది వచ్చేస్తుంది. సో చూసారు కదా, ముప్పైలో సగం నాలుగు, ముప్పైలో సగము పదహైదు, పదహైదులో సగము ఏడున్నర, ఏడున్నర అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను.
మళ్ళీ ఒక వన్ ఇంచు మనం టక్స్ వేసుకుంటాం కదా, అందుకోసం ఒక వన్ ఇంచు దగ్గర ఒక మార్కింగ్. సో ఇప్పుడు వచ్చేసి మనము ఈ చెస్ట్ మార్కింగ్ మన సంకరం తీసుకున్నాం కదా, అక్కడ కానుంచి ఇక్కడ నడుము మనకు కొంచెం అనేది గ్యాప్ వచ్చింది చూడండి. సో ఇక్కడ దాకా స్ట్రైట్ గా మార్కింగ్ అనేది చేసుకోండి. మన కుట్టు అనేది ఈ లైన్ మీదనే వస్తుందండి, మీకు బాగా అర్థమవుతా ఉంటది. సో మీరు కుట్టేటప్పుడు కూడా చూడండి, ఇది ఈ మెథడ్ ని ఫాలో అయ్యారంటే మనం మార్కింగ్ చేసిన దాని మీదనే టైట్ ఫిట్టింగ్ కుట్లు కూడా వస్తాయి అనమాట. అప్పుడు మనకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చినట్లే. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మీకు నడుము దగ్గర లేసుకుని ఉంటుంది, లూజ్ గా ఉంటుంది అనేసి చెప్తున్నారు, అలాగే ముడతలు వస్తున్నాయి సైడ్లకు అని చెప్తున్నారు కదా, అది రాకుండా ఈ విధంగా అనేది మీకు ఒక చిన్న టిప్ అనేది చెప్తాను. ఇప్పుడు చూడండి, టక్స్లు వేసుకోవడం కోసం నడుములో నుంచి సగభాగం చేసుకొని అక్కడ ఒక అటు సైడ్ ఒక అర్ధ ఇంచు, ఇటు సైడ్ ఒక అర్ధ ఇంచు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా డాట్స్ అనేవి వేసుకుంటాం అనమాట. ఇప్పుడు చూడండి, ముడతలు రాకుండా ఉండాలంటే ఇక్కడ మనం ఇక్కడ డాట్స్ వేసుకుంటాం కదా, ఈ డాట్స్ కానుంచి కొంచెం పైకి అనేది ఒక పావు ఇంచు ఒక పైకి అనేది మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి నేను నెక్ దగ్గర నుంచి అయితే బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను అండి. సో ఇది వచ్చేసి మనకు ఇట్లా ఇక్కడ నుంచి మళ్ళీ ఇట్లా తిప్పుకోవాలి. సో ఇలా తిప్పుకొని రెండో గీత కాదండి, ఫస్ట్ గీతనే ఈ విధంగా ఫస్ట్ గీత ప్రకారంగా కుట్టుకోవాలి, కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనము మనకు కింది గీత కింద గీత వచ్చేసి మనకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రాలేదు, అందుకోసం మనం పైన మళ్ళీ మార్కింగ్ చేసుకున్నాం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనము మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసాము. ఇక్కడ వచ్చేసి టైట్ ఫిట్టింగ్ కుట్టు వస్తుంది అనేసి అక్కడ ఒక టక్స్ అయితే పెట్టాను. అలాగే కింద చూడండి, ఇక్కడ కంపల్సరీగా ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా క్రాస్ అయితే కట్ చేసేయండి. అప్పుడే మనకు సైడ్లకు ముడతలు రావు, అలాగే మనకు వేసుకున్న తర్వాత లేసుకొని ఉండదు అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనం ఇప్పుడు వచ్చేసి పైన కింద బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పైన వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇదే మడతని ఇంకొక మడత వేసేసుకుంటే మనకు నాలుగు మడతలు అయితే వచ్చేస్తుంది. అప్పుడు మనకు రెండు చేతులు అయితే వస్తాయి అనమాట. ఇప్పుడు చూడండి, హెమ్మింగ్ ఇక్కడ కూడా అంతే, ఇట్లా మడత వేసేసుకున్న తర్వాత కంపల్సరీగా ఎక్కువ తక్కువనే ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకొని కటింగ్ అయితే చేసేసేయండి. ఈ విధంగా ఎక్స్ట్రా కంపల్సరీగా కట్ చేయాలండి, లేదంటే లేసుకొని ఉంటాయి చేతులు కూడా. సో ఈ విధంగా ఇట్లా కట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ ఇది వచ్చేసి నేను హెమ్మింగ్ కోసమే పెడుతున్నాను. సో హెమ్మింగ్ కోసం వచ్చేసి ఒక అర్ధ ఇంచెస్, ఇది వచ్చేసి డబల్ డబల్ blouse కాబట్టి, అంటే laining blouse కాబట్టి నేను ఒక అర్ధ ఇంచ్ మాత్రమే తీసుకుంటున్నాను. కింద అర్ధ ఇంచుకు కొంచెం ఎక్కువ అంతే, అంతేనే మనం హెమ్మింగ్ కోసం అయితే తీసుకుంటున్నాము. ఇప్పుడు ఆల్తీ blouse పొడవు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్తీ blouse పొడవు వచ్చేసి ఇక్కడ దాకుంది, ఒక అర్ధ ఇంచెస్ మీద మనం కుట్ల కోసం తీసుకోవాలి. ఇప్పుడు టోటల్ గా హ్యాండ్ పొడవు ఎంత వచ్చిందో ఒకసారి చూడండి. చాలా ఈజీ మెథడ్ లో మీకు బ్లో హ్యాండ్స్ కటింగ్ కూడా చూపిస్తానండి. సో మనకు మొత్తం టోటల్ గా ఎంత వచ్చిందో ఒకసారి చూద్దాము. మొత్తం కుట్లతో సహా కలుపుకొని, హెమ్మింగ్ తో సహా కలుపుకొని మనకు సిక్స్ అయితే వచ్చింది. సిక్స్ లో నుంచి మూడు ఇంచులు తీసేసి ఆరు ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసాను అనమాట. ఇట్లా కింది సైడ్ మూడు ఇంచులు అనేది తీసేసి ఆరు ఇంచుల దగ్గర ఇట్లా మార్కింగ్ అయితే చేసాను అనమాట.
అర్థమైంది కదా, ఆరు ఇంచుల నుంచి మూడు ఇంచులు తీసేసేయండి. మనకు అప్పుడు సంక డౌన్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు సంక మనకు టైట్ ఫిట్టింగ్ కుట్టు ఎక్కడ వస్తుంది అనేది ఒకసారి చూపిస్తా. ఈ ఇది బేస్ చేసుకొని మనం సంకలోత్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, పైన భుజం పైన కుట్టు కా నుంచి సంక టైట్ ఫిట్టింగ్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ దాకా ఇట్లా పెట్టి చూసుకోవాలి. సో నాకు ఇక్కడైతే మార్కింగ్ ఇక్కడ దాకా అయితే వచ్చింది. ఇప్పుడు ఈ మార్కింగ్ ను ఈ మార్కింగ్ కలిపేసుకొని ఒక మన హ్యాండ్ షేప్ అనేది కట్ చేసుకోవాలి. హ్యాండ్ షేప్ అనేది మార్క్ చేసుకుని ఇప్పుడు కట్ చేసుకోవాలి. తర్వాత మీకు సంకలోతు ఏ విధంగా తీసుకోవాలనేది చాలా సింపుల్ గానే చూపిస్తానండి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఓపెన్ చేయక ముందుకు ఇక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. తర్వాత ఇక్కడ టైట్ ఫిట్టింగ్ కుట్టు వస్తుంది అనేసి ఒక టైట్ అనేది ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఇప్పుడు ఇక్కడ ఎక్కువ తక్కువలు ఉన్నాయని నేను ఇక్కడ రెండు సమానంగా అయితే కట్ చేసుకుంటున్నాను. మనకు కొద్దిగా సంక పీసులు అయితే పడతాయండి. సో ఇలా ఓపెన్ చేసుకొని ఒక పైన ఒక వన్ ఇంచెస్ మీద వదిలేసుకొని అక్కడ నుంచి సెంటర్ లో అర్ధ ఇంచు ఉండేలాగా అలాగే కిందకి డౌన్ వచ్చేసరికి ఒక ఇట్లా తగ్గించుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా ఇట్లా సంకలో తీసిన సైడ్ ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనకు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మిగిలిన దాంట్లో ముందర భాగం అనేది కట్ చేసుకోవాలి. ముందర భాగం కట్ చేసుకోవడం కోసం ఇలా క్లాత్ అనేది ఇలా ఓపెన్ చేసుకుని మనకి ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసిన సైడ్ ఇక్కడ మనకు ఫుల్ క్రాస్ అయితే వస్తుందండి. సో ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. మనకు blouse అనేది ఫ్రంట్ పార్ట్ కూడా కొలిచి చూసుకోవచ్చు. ఒకసారి నేనైతే ఇక్కడ టేప్తో కొలిచి చూసాను అనమాట. మనకు పద్ పదమూడు ఇంచులు అయితే రావాలన్నమాట. blouse ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు రావాలి. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ పద్నాలుగు ఇంచులు తీసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి పదమూడు ఇంచులు వస్తే మనకు మీకు ఇందాకలా మేము వేసుకున్న తర్వాత మీకు పిక్ అనేది చూపించాను, అంటే ఫోటో అనేది పెట్టాను. సో పర్ఫెక్ట్ అయితే కూర్చుంది అనమాట చెస్ట్. ఆ విధంగా రావాలి అంటే బ్యాక్ పార్ట్ లోంచి ఒక వన్ ఇంచ్ అనేది తీసేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది వచ్చే పొడవు వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి యాజ్ it is గా back part as it is గా బ్యాక్ పార్ట్ ని ఇలా పెట్టేసి చుట్టూరు మనం బ్యాక్ పార్ట్ చుట్టూరు కుట్టనే సారీ బ్యాక్ పార్ట్ చుట్టూరు మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇట్లా ఎక్కడ ఎక్కువ ఎక్కువ లేకుండా ఎక్కడ ఎక్కడ ఎక్కువ రాకూడదు, ఎక్కువ తక్కువ రాకూడదు. ఇక్కడ వచ్చేసి పైన ఎగ్జాక్ట్ గా కుట్టు పడతా అనేసి ఒక ఒక మార్కింగ్ అయితే అటు పైకి అయితే చేశాను. ఇప్పుడు ఓపెన్ చేయక ముందుకే అంటే తీసేయక ముందుకే ఇక్కడ ఇక్కడ చూడండి బ్యాక్ పార్ట్ సైడ్లకు రెండున్నర అనేది కంపల్సరిగా తగ్గించేసేయండి. ఇంక ఇప్పుడు మనకు ఇంకా బ్యాక్ పార్ట్ తో సంబంధం లేదు, ఇప్పుడు మనకు అవసరం లేదు. ఇది ఇది కూడా మీకు అందాజుగా అయితే ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ మూడు ఒక మూడు ఇంచులు నాలుగు ఇంచుల దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. కానీ ఒకసారి చూపిస్తా చూడండి. బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి వరకు పదమూడు ఇంచుల దగ్గర ఇక్కడ మార్కింగ్ చేశాను. ఇప్పుడు చూడండి ఇక్కడ సైడ్ వచ్చేసి ఇది మీరు ఆల్తీ blouse పట్టేసి ఇక్కడ కొలతనే తీసుకోండి. మీకు వచ్చేసి నేను అందాజుగా అయితే ఇక్కడ మార్కింగ్ చేశాను అనమాట. సో మాక్సిమం వచ్చేసి నేను ఒక మూడున్నర ఇంచుల దగ్గర అయితే మార్కింగ్ చేశాను. సైడ్ ఇక్కడ అంటే మనకు ఉక్సులు పట్టి కజ్జా పట్టి సైడ్, అందుకే మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఆల్తీ blouse ఉంటే మీకు ఆల్తీ blouse ప్రకారంగా చూపించేయచ్చు. సో ఒకసారి అయితే ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత పైన మనము రెండు ఇంచులు తీసుకున్నాం కదా కుట్ల కోసము, అలాగే కింద కూడా రెండు రెండు ఇంచులు అనేది తీసుకోవాలి. ఏడు ఇంచుల blouse పొడవు అయితే కనుక ఇది వచ్చేసి blouse పొడవు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరున్నరనే తీసుకున్నామండి. అందుకోసం వచ్చేసి పైన రెండు ఇంచులు తీసుకున్నప్పుడు కింద రెండున్నర తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సంకలో తీసుకోవాలి. సంకలో తీసుకోవడం కోసము ఫ్రంట్ పార్ట్ లో ఈ విధంగా ఎల్ షేప్ లో మార్క్ చేసుకొని ఈ బాక్స్ లోపల మాత్రమే మనము సంక్లోత్ అనేది తీసుకోవాలి. మనకి ఇక్కడ సైడ్లకు ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలి అంటే కొంచెం సంకకాయ సంకకాన్ని కొంచెం పైకనే మార్కింగ్ చేసుకోవాలి. మీకు ఇక్కడ మార్కింగ్ చేశాను చూడండి, ఆ విధంగా మార్కింగ్ చేసుకుని ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అనేది చేయండి. మార్కింగ్ మీదనే కటింగ్ అనేది చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను నెక్ కూడా కట్ చేస్తున్నాను. నెక్ మనకు ఫ్రంట్ లూజ్ లేకుండా బాగా బాగా కట్టుకొని ఉండాలి అంటే ఒక టిప్ అనేది చెప్తాను చూడండి. సో ఓకేనా, ఇప్పుడు చూడండి మనం మార్కింగ్ చేసిన దాని మీదనే కటింగ్ అనేది చేస్తున్నాను. ఎగస్ట్రా క్లాత్లో ఏం కట్ చేయట్లేదండి. సో ఇప్పుడు మనకు సంక లోపల కట్ చేసుకోవాలన్నమాట. అంటే రెండో గీతనే కట్ చేసుకోవాలి. చూడండి సైడ్ లోకి వచ్చేసి నేను కొంచెం పైకి మార్కింగ్ చేశాను. ఆ మార్కింగ్ అనేది అట్లా మార్కింగ్ చేసుకోవటం వల్ల మనకు ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తక్కువ అనేవి రావన్నమాట. సో చూసారు కదా, ఇప్పుడు మనకు ఫ్రంట్ నెక్ లూజ్ లేకుండా ఉండాలంటే ఒక పావు ఇంచెస్ మేని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది ఏ దానికంటే క్రాస్ కట్ బ్లౌజ్ మాత్రమే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్టులు అనేవి కట్ చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మనకు ఇంకా ఇక్కడ క్లాత్ అనేది మిగిలిందండి. ఈ క్లాత్ వచ్చేసి మనకు నడుం లూజ్ వేని ఉంటే సరిపోతుంది. ఒకసారి నడుం లూజ్ ఈ విధంగా పెట్టేసుకుని చూడండి, బ్యాక్ పార్ట్ ఈ విధంగా కొలిచి చూసుకుంటే సరిపోతుంది. సో మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఈ లైనింగ్ అయితే సరిపోయిందండి. సో సరిపోకపోతే కనుక మళ్ళీ వేరే క్లాత్ అయినా తీసుకోవచ్చు, లేదంటే జాయింట్ అనేది చేసుకోవచ్చు. కుట్టేటప్పుడు మీకు చూపించేస్తా. ఒకవేళ మనకి ఇక్కడ క్లాత్ అనేది వచ్చింది కాబట్టి నేను ఇక్కడ మార్కింగ్ చేస్తున్నా. ఒక సైడ్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను, ఒక సైడ్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. ఇది వచ్చేసి కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళే కాబట్టి మూడున్నర తీసుకున్నాను అనమాట. ఇక్కడ మూడున్నర కానుంచి రెండున్నర మార్కింగ్ చేశాను. ఇప్పుడు నాలుగు ఇంచుల్ని, రెండున్నర ఇంచుల్ని, మూడు ఇంచుల్ని కలిపేసుకుంటూ ఇలా మార్క్ చేసేసుకున్నామంటే మనకు షేప్ బెల్ట్ అనేది వచ్చేస్తుంది. సో చూశారు కదా, ఈ విధంగా షేప్ బెల్ట్లు అనేవి ఈజీగా కటింగ్ అనేది చేసుకోవచ్చండి. పర్ఫెక్ట్గా అయితే కూర్చుంటుంది blouse. సో చూసారు కదా, ఈ విధంగా షేప్ బెల్ట్లు అనేవి కటింగ్ అనేది చేశాను. ఇక్కడ వచ్చేసి ఉక్సులు పట్టి కజా పట్టి సైడ్ వేసుకోవాలనేసి ఒక టక్స్ అనేది ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు నడుం పట్టి కోసం అండి. మనకు నడుం పట్టి వేసుకుంటాం కదా, అందుకోసం వచ్చేసి ఒకటిన్నర ఇంచెస్ మీద క్లాత్ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అనేది చేసేసుకోండి. ఇది మనకు బ్యాక్ పార్ట్ లో నడుము నడుము నడుం పట్టి అండి ఇది. సో ఇది వచ్చేసి మనకు నడుం పట్టి. ఇప్పుడు మనము ఒరిజినల్ పీస్ అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు లైనింగ్ కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఒరిజినల్ పీస్ అయితే పెట్టేసుకుందాము. ఒరిజినల్ పీసును మనకు మామూలుగా blouse మడత ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా ఈ విధంగా ఇట్లా డబుల్ మడత వేసేసుకోవాలి. అంటే ఇట్లా ఫోల్డింగ్ అనేది ఇట్లా ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. అంచులు అనేవి మన సైడ్ పెట్టేసుకోవాలి, అంచులు అనేవి మనకు ఆపోజిట్లో పెట్టుకోవాలి, ఫోల్డింగ్ అనేది మన సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు యాజ్ it is గా మనకు లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, యాజ్ it is గా క్రాస్ ఉండేలాగా చూసేసుకొని ఫ్రంట్ పార్ట్ ఇలా క్రాస్ పెట్టేసుకోండి. మొత్తం యాజ్ it is గా ఇక్కడ చేతులు సంక పీసులు పడకుండా ఈ లైనింగ్ అంటే ఈ ఒరిజినల్ పీస్ ను మనం ఇట్లా మడత వేసేసుకుంటే మనకు సంక పీసులు ఏం పడవండి. రెండు చేతులు అయితే ఇట్లా వచ్చేస్తాయి అనమాట. చూడండి ఈ విధంగా అట్లా మడత అనేది ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇట్లా మడత పెట్టేసాను. ఒకవేళ క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఈ మడత వేసుకోకూడదండి. సో మనకి ఇక్కడ క్లాత్ ఎక్కువ ఉందనేసి నేను డబల్ మడత అయితే వేసేసాను. మనకు రెండు చేతులకు సంక పీసులు ఏం పడవు అనమాట. ఇక్కడ సైడ్ వచ్చేసి ఇక్కడ క్లాత్ ఉన్న సాట క్రాస్ పట్లనే పెట్టేశాను. సో మనం అడ్జస్ట్మెంట్ చేసేసుకొని కుట్టేది అయితే ఉంటదండి. సో ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేశాను, మనకు సంక పీసులు ఏం పడలేదు అనమాట. సో ఇదైతే ఓపెన్ చేసుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి ఇంక ఇప్పుడు యాజ్ it is గా చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అనేది చేసేసేయండి. ఓకే అండి, ఒకసారి చూడండి. ఇక్కడ వచ్చేసి నేను కింద ఏంటంటే వీళ్ళు బొందులు పెట్టమని అడిగారు అనమాట blouse కు. సో అందుకోసం వచ్చేసి బొందుల కోసం మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ ఎందుకనేసి ఇక్కడ కింద మన క్లాత్ ఎలాగో ఎక్కువ ఉంది కదా, సో అందుకోసం వచ్చేసి ఇక్కడ క్లాత్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఇది బొందులకు పెడతాం అనమాట blouse కు. సో కొంచెం ఏమైనా తక్కువ ఉన్నా నేను ఇట్లా బొందులు అయితే పెట్టేసుకుంటాము. కొంచెం ఏమైనా తక్కువ ఉన్నా మళ్ళీ జాయింటింగ్ అనేది చేసుకుంటాను. సో ఇప్పుడు వచ్చేసి మనకు blouse పీస్ యథావిధిగా ఇందాక ఏ విధంగా పెట్టాను అదే విధంగా ఇలా పెట్టేసుకొని మనం ఎలాగైనా పెట్టేసుకోవచ్చు అండి. క్రాస్ మన క్రాస్ ఒకటి ఉంటే చాలు ఫ్రంట్ పార్ట్ అనేది. సో ఈ విధంగా పెట్టేసుకొని మన క్లాత్ కూడా ఎక్కువ ఏం వేస్ట్ కాకుండా మిగిలేలా చూసుకోండి. అంటే మిగిలాలని అంటే మిగిలాలనేం కాదు, మన చాయిస్ అనమాట. అంటే క్లాత్ ఎక్కువ వేస్ట్ చేయకుండా కట్ చేసుకుంటేనే మేలు. ఎప్పటికైనా కానీ ఏదకన్నా కానీ క్రాస్ పట్టీల లోపలికి వేసుకోవచ్చు. అలాగే మనకు కొంచెం యూజ్ఫుల్ అయితే అవుతుంది అనమాట. క్లాత్ అనేది వేస్ట్ అవ్వకూడదు. మాక్సిమం క్లాత్ అనేది మిగిల్చుకునేటానికి ట్రై చేయాలి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే.